మానవునిగా భూమి మీద జన్మెత్తినందుకు మనం కొన్ని రుణాలు కలిగి ఉంటాం. దేవరుణం, ఋషి రుణం, పితృరుణం. నిత్యం భగవంతుని అర్చించడం చేత దేవరుణాన్ని, ఋషిప్రోక్తమైనటువంటి విషయాన్ని పఠించడం చేత, ఆచరించడం చేత ఋషి రుణాన్ని తీర్చుకుంటే, పితృరుణాన్ని శ్రాద్ధాది కార్యక్రమాల చేత తీర్చుకోవచ్చు. ప్రతి అమావాస్య రోజున, ముఖ్యంగా పితృమావాస్య రోజున పితృదేవతల్ని స్మరించుకొని చేసేటువంటి దానములు కావచ్చు, లేదా స్వయంపాక దానములు, తిలతర్పణాలు, శ్రాద్ధాది కార్యక్రమాలన్నీ కూడా చక్కటి ఫలితాన్ని ఇస్తాయి. పూర్వకాలంలో ఎవరైనా అనారోగ్యంగా మృతి చెందినా, వారికి శ్రాద్ధాది కార్యక్రమాలు సరిగ్గా నిర్వహించలేకపోయినా ఆ తర్వాత తరం జాతకంలో పితృదోషం అనేటువంటి ప్రభావం కనిపిస్తుంది. తద్వారా వంశాభివృద్ధికి ఆటంకాలు ఏర్పడడం, లేదా జీవితంలో ఎంత కష్టపడినా ఉన్నతికి రాలేకపోవడం స్థితి లాంటివి ఏర్పడుతుంటాయి. అటువంటి వారు ఖచ్చితంగా ప్రతి అమావాస్య రోజున మాంసాహారం తినకుండా గోసేవ చేసుకుంటూ గోగ్రాసం అందించి బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇవ్వడం, అట్లాగే పితృదేవతలను స్మరించుకొని దాన ధర్మాలు చేయడం చేత పితృదేవతల ఆశీస్సులు పొంది ఆ ఆశీర్వచన ఫలం చేత జాతకంలో ఏర్పడేటువంటి దోషాల నుంచి విముక్తి పొందగలుగుతాం. నిత్యం అమావాస్య రోజు కూడా పితృదేవతలు స్మరించుకొని చేసేటువంటి ఏ కార్యమైనా చక్కటి శుభ ఫలితాన్ని ఇస్తుంది. అందున విశేషమైనటువంటిది పితృఅమావాస్య. ఈ సంవత్సరం అంతా 12 అమావాస్యల్లో అవకాశం లేకున్నా, 11 అమావాస్యలకి అవకాశం లేకున్నా, 12వ అయినటువంటి పితృఅమావాస్యకి పితృదేవతల్ని స్మరించుకొని చేసేటువంటి ఏ దానమైనా విశేష పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. మనకి ఈ లోకంలో ఉన్నటువంటి మనకి సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. పితృలోకంలో ఉన్నటువంటి ఆ పితృదేవతలకి ఉన్నతి లభిస్తుంది. తద్వారా వాళ్ళకి మోక్ష సాధనకి, అంటే ఎవరైనా నరకలోకంలో ఉన్నట్లయితే మనం వాళ్ళ వంశంలో జన్మించినటువంటి మనం ఇహలోకంలో ఈ భూమండలంలో చేసేటువంటి తర్పణముల చేత వారికి ఉత్తమ గతులు లభిస్తాయని చెప్పడంలో ఎటువంటి సంశయం లేదు. గరుడ పురాణోక్తమైనటువంటి విషయం ఇది. కనుక అమావాస్య రోజున పితృదేవతల్ని స్మరించుకొని తిలతర్పణాలు చేసినా, శ్రాద్ధాది కార్యక్రమాలు చేసినా మనకి ఉన్నతి లభిస్తుంది. తద్వారా పితృదేవతలు కూడా ఉత్తమ గతులు లభిస్తాయి. భాద్రపద మాసంలో వినాయక చవితి అయిన తర్వాత వచ్చేటువంటి పౌర్ణిమ, అంటే మొదటి పక్షం అయిపోగానే వచ్చేటువంటి కృష్ణపక్షాన్ని పితృపక్షాలు అంటారు. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అని ప్రమాణం. పూర్వజన్మంలో రుణమున్నటువంటి వాళ్ళు ధర్మపత్నిగా, భర్తగా, మన పెంచి పోషించేటువంటి పశుపక్షాదులుగా, మన కడుపులో జన్మించేటువంటి సంతానంగా కలుగుతారని చెప్పేసి ఇదంతా కూడా రుణానుబంధ రూపం అని చెప్పేసి శాస్త్ర ప్రమాణం. మనం గతించినటువంటి పూర్వీకుల్ని స్మరించుకొని ఈ పితృపక్షాల్లో ఎవరైతే స్వయంపాక దానం కావచ్చు, తిలతర్పణం కావచ్చు, శ్రాద్ధాది కార్యక్రమాలు శ్రద్ధగా చేస్తారో తద్వారా ఇలా చేయడం చేత పితృదేవతలు సంతృప్తి చెంది వాళ్ళ వంశోద్ధారణ జరుగుతుంది. సంవత్సరంలో 15 రోజులు మన సంవత్సర కాలం పితృదేవతలకి ఒక రోజుతో సమానం కనుక ఈ పితృపక్షాల్లో వాళ్ళు గతించినటువంటి తిథిని పురస్కరించుకొని అదే తిథి రోజున నదీ తీరంలో పుణ్యస్నానం ఆచరించి తిలతర్పణాలు, శ్రాద్ధాది కార్యక్రమాలు, స్వయంపాక దానం చేయడం చేత పితృదేవతలకి ఉత్తమ గతులు లభిస్తాయి. భాద్రపద మాసంలో వచ్చేటువంటి కృష్ణపక్షంలో వచ్చేటువంటి అమావాస్యని పితృ అమావాస్య అంటారు. మన భాషల్లో పితృఅమావాస్య అనేటువంటి విషయం మనం వింటూ ఉంటాం. ఈ పితృ అమావాస్య రోజున పితృదేవతని అంటే మన వంశంలో గతించినటువంటి పూర్వీకుల్ని స్మరించుకొని చేసేటువంటి జపదాన తర్పణాలని కూడా ఉత్తమ ఫలితాన్ని ఇస్తాయి. తద్వారా ఇహలోకంలో ఉన్నటువంటి వారికి సకల సౌభాగ్యాలు సిద్ధిస్తూ వంశోద్ధారణ జరుగుతుంది. కనుక ఖచ్చితంగా పితృఅమావాస్య రోజున వారిని ఉద్దేశించి వారిని స్మరించి చక్కగా దగ్గర నది ఉంటే నది స్నానం చేసి తిలతర్పణాలు చేయడం, పిండ ప్రదానాది శ్రాద్ధాది కార్యక్రమాలు చేయడం, అది అవకాశం లేకపోతే బ్రాహ్మడికి స్వయంపాక దానం ఇవ్వడం, లేదా గోవుకి వాళ్ళని స్మరించి ఆహారం పెట్టడం, గోగ్రాసం పెట్టడం చేత కూడా జాతకంలో సంభవించేటువంటి పితృదోషాల నుంచి విముక్తి లభిస్తుంది. మనం సంకల్పం చేసినటువంటి ప్రతి కార్యక్రమాలు నిరాటంకపూర్వకంగా సాగాలంటే గణపతి ఆరాధన తప్పకుండా ఆచరించాలి. ఎవరైతే గణపతి ఆరాధన విశేషంగా చేస్తారో వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాల్లో ఎటువంటి విఘ్నరహితంగా అంటే ఎటువంటి కష్టములు లేకుండా జరుగుతుంటాయి. ఈ నవరాత్రుల్లో పురస్కరించుకొని నిత్యం గణపతి ఉపాసన చేస్తుంటాం, గణపతి ఆరాధన చేస్తుంటాం. అంతేకాకుండా నిత్యం కూడా బుధవారం రోజున సింధూర గణపతి అంటే గణపతికి సింధూరం పెట్టి గరికతో 4 పూసలు లేదా 21 పూసలు గరిక పెట్టి అర్చన చేయడం చేత వ్యాపార స్థలాల్లో విశేషమైనటువంటి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. గణపతికి అనేక అవతారాలు ఉన్నాయి, దాంట్లో లక్ష్మీ గణపతి అవతారం. ఎవరైతే బుధవారం రోజున శుక్రవారం రోజున గణపతికి సింధూరం పెట్టి గరికతో ఎర్రటి పువ్వులతో అర్చన చేస్తారో వారికి వారు చేసేటువంటి వృత్తి వ్యవహారాలందు ఆటంకములు లేకుండా ఉంటాయి. తద్వారా లక్ష్మీ సౌభాగ్యం కలుగుతుంది.